కార్తీక దీపంలా వంటలక్క హిమ కోసం ఎన్నిసార్లు దోసకాయ పచ్చడి చేసింది, అయినా కానీ మనతో ఒక్కసారైనా దాని రెసిపీ అయితే షేర్ చేయలేదు. ఎన్ని ఎపిసోడ్లు అయినాయి, ఒక్కసారి కూడా చెప్పలేదు.
ఓకే ఓకే, don't worry, నేనున్నాగా, రెసిపీని నేను చెప్తాను. ఫస్ట్ ఎల్లో కలర్వి దోసకాయలు తెచ్చుకొని మంచిగా పొట్టు తీసుకొని ఒక్కసారి టేస్ట్ చూడండి. ఎందుకంటే ఒక్కొక్కటి చేదు చూడకుండా వేసుకున్నాం అనుకోండి, పచ్చడి అంతా పాడైపోతుంది. దోసకాయని పక్కకు పెట్టేసుకొని కొన్ని పల్లీలు వేగినాక నువ్వులు కూడా వేయించుకొని పక్కన పెట్టుకోండి. అట్లనే టమాటా, మన పచ్చిమిర్చి, కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ ఉంటే ఆ పులుపునెస్కి ఇది కొంచెం సరిపోతుంది అన్నమాట. అట్లనే కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర వేసి, కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. వేసి అట్లా మగ్గనియండి. ఆ లోపు మనం దోసకాయలు చిన్నగా కట్ చేసుకోవాలి. నాకైతే ఇలా ఇలపీటతో అలవాటు, అదే కత్తిపీట, ఇలపీటని కత్తిపీట అని కూడా అంటారు కదా, కత్తిపీటతో అలవాటు. మీలో ఎంతమందికి అలవాటు ఉంది? సో టమాటా అంతా ఉడికిపోయినాక కొత్తిమీర వేసి మనం నెక్స్ట్ చల్లార పెట్టుకోవాలన్నమాట. ఆలోపు మనం ఫస్ట్ తీసుకున్న పల్లీలు నువ్వులు ఉన్నాయి కదా, అవి గ్రైండ్ చేసినాక మాత్రమే ఇవి గ్రైండ్ చేసుకోవాలి. లేకపోతే ఆ నువ్వులు అట్లనే ఉండిపోతాయి. పల్లీలు గ్రైండ్ అయితే కావచ్చు, కానీ నువ్వులైతే మనకి పంటి కింద తగులుతాయి అన్నమాట, మొత్తం గ్రైండ్ కాకుండా. అందుకే ఫస్ట్ పల్లీలు నువ్వులు గ్రైండ్ చేసుకున్నాక అప్పుడే మన టమాటా ఉంది కదా ఉడకబెట్టుకున్నది, అది కూడా వేసుకొని సాల్ట్ దానికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసేసుకోవడమే. నేను చింతపండు వేసింది మీకు చూపించలేదు, దాంట్లో మిస్ అయింది నాకు. వేసుకోండి. ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పెట్టుకోండి. నిజానికైతే ఈ దోసకాయలు పచ్చివే వేయాలి. నేను కొంచెం మనం టమాటా గోలిచ్చిన ఆ మూకుడు ఉంది కదా, దాంట్లోనే కొంచెం వేడయ్యేదాకా ఆ దోసకాయల్ని కొంచెం సాట్ చేసేసి మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఆ పేస్ట్లో ఇవి వేసి ఒక్కసారి ఒకటే జస్ట్ ఇట్లా ఒక్కసారి తిప్పి బంద్ చేయాలన్నమాట, అంతే. అవి పంటి కింద దోసకాయలు వస్తుంటేనే ఆ టేస్ట్ వస్తుంది మనకి. ఒక్కసారి ఇట్లా అన్నా అంతే, మొత్తం గ్రైండ్ కావద్దు. గ్రైండ్ అయితే మళ్ళీ అదొక వేరే రకమైన స్మెల్ వస్తుంది. మళ్ళీ గిన్నెలోకి తీసుకొని మనం అన్ని పచ్చళ్ళలోకి పోపు పెట్టుకున్నట్టు దీన్ని కూడా నూనెలో ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు, ఇంకేంటి ఇంగువ, దీంట్లో స్పెషల్లీ అదే కొంచెం ఎక్కువ వేయాలి. ఎందుకంటే మనం అసలు ఎల్లిగడ్డ వేయనే లేదు. అంటే ఎల్లిగడ్డ వేస్తే దోసకాయ ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది, అందుకే.
సూపర్. నిజం.